Audio Jungle.
Hi friends, అందరికీ నమస్కారం. నేను Meeseva Anjineyulu, మీ అందరి సేవలో. ఫ్రెండ్స్, ఇవాటి వీడియోలో వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించి గత ప్రభుత్వంలో 45 సంవత్సరాల నుండి 60 సంవత్సరాలలోపు వయసు కలిగిన ప్రతి ఒక్క మహిళ ఖాతాలో నేరుగా వారి బ్యాంకు ఖాతాలో 18,750 రూపాయలు అనేది జమ చేస్తూ వచ్చేవారు ఫ్రెండ్స్. కానీ ఎన్నికల సమయంలో మన AP సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే అదే పథకానికి సంబంధించి పేరు అనేది ఆడబిడ్డ నిధి కింద 18 సంవత్సరాల నుండి 60 సంవత్సరాల లోపు వయసు కలిగిన ప్రతి ఒక్క మహిళ ఖాతాలో ప్రతి నెల 1,500 రూపాయలు నేరుగా వారి బ్యాంకు ఖాతాలో జమ చేస్తామని హామీ ఇవ్వడం అయితే జరిగింది. కానీ ఆ పథకానికి సంబంధించి ఇప్పటి వరకు ఎటువంటి అప్డేటు లేదండి. చాలామంది యూట్యూబ్ ఛానల్లో ఆడబిడ్డ నిధి కింద రేపే డబ్బులు జమ చేస్తున్నారు అనేసి చాలామంది వీడియో చేస్తున్నారు. అవన్నీ ఫేక్ అండి. కానీ ఈ పథకానికి సంబంధించి ఎటువంటి అప్డేటు లేదు ఇంతవరకు. ఈ పథకానికి సంబంధించి ఎప్పటి నుంచి అమలు చేయబోతున్నారు, ఏ ఏ డాక్యుమెంట్స్ అనేది మనం రెడీ చేసుకోవాలి ఏంటి అనేసి పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. మన ఛానల్ని ఎవరైనా మొట్టమొదటిసారిగా చూస్తున్నట్లే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే దాని పక్కన వచ్చే బెల్ ఐకాన్ కూడా ఆల్ యాక్టివేట్ చేసుకోండి. నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తుంది ఫ్రెండ్స్. ఓకే, టాపిక్ లేక అనేది వెళ్ళిపోదాం. ఈ ఆడబిడ్డ నిధి కింద ప్రతి నెల 1,500 రూపాయలు ఇస్తామని చెప్పారు కదా, ఇది మనకు ఉగాది పండగకు సంబంధించి మనకు ఈ పథకాన్ని అమలు చేస్తున్నట్లు మనకు అప్డేట్ అయితే వచ్చింది. కానీ అది ఎంతవరకు నిజమని కూడా చెప్పలేం ఫ్రెండ్స్. మళ్ళీ పోస్ట్ పైన అయ్యే అవకాశం కూడా ఉండవచ్చు అని కూడా నేనైతే క్లారిటీగా చెప్తున్నాను. దయచేసి ఈ 1,500 రూపాయలు అనేది ఖచ్చితంగా మీకు రావాలంటే డాక్యుమెంట్స్ అనేది ఆధార్ కార్డు, ఆధార్ కార్డుకి ఫోన్ నెంబర్ అనేది లింక్ ఉండాలి. అలాగే బ్యాంక్ అకౌంట్కి ఆధార్ కూడా NPCI link mapping అనేది అయ్యి ఉండాలి ఫ్రెండ్స్. ఇది ఒకటి బాగా గుర్తుపెట్టుకోండి. అలాగే ration card xerox, bank book xerox, caste and income, ఈ 5 డాక్యుమెంట్స్ మనం రెడీ చేసుకుని ఉంటే కనుక ఖచ్చితంగా మీకు ఉగాది పండగకు అమలు చేసే ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది నేరుగా మీ ఖాతాలో జమ అయ్యే అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. ఓకేనా? ఈ వీడియోలో మీకు ఇంతే చెప్పాలి అనుకుంటున్నాను కాబట్టి మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ కూడా చేయండి. ఇలాంటి అప్డేట్స్ అందరికంటే ముందుగా మీరు కనుక పొందాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you friends.